అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. Warangal వర్షాకాలం వచ్చిందంటే కూడా చాలామంది భయాందోళనకు గురవుతారు. ముఖ్యంగా హనుమకొండ నయీంనగర్ బ్రిడ్జి దగ్గర వచ్చేటువంటి కాలువలు, ఇక్కడ ఉన్నటువంటి కబ్జాలతో నీరు అనేది రోడ్డు మీదకి వచ్చి వాహనదారులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య మీద తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి congress party హయాంలో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ముందుగా వాళ్ళు ఎక్కిన నెల రెండు నెలల్లోనే ఇప్పుడు వీళ్ళైతే ఈ బ్రిడ్జి కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి కబ్జాకు గురైనటువంటి స్థలాలను కూడా వీళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పనులను అయితే ప్రారంభించడం జరిగింది. పలు కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy గారు కానివ్వండి, నగర మేయర్ గుండు సుధారాణి, కలెక్టర్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇదే ప్లేస్లో ఇక్కడ ఇంతకుముందు గతంలో బంక్ ఉండేది. ఈ బంక్ను కూడా తీసేయడం జరిగింది. ఈ నాలా చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ఏదైతే ఆక్యుపై చేసి కట్టడం జరిగిందో అవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ తీసేసి ఇక్కడ ఈ కార్యక్రమాలను అయితే ప్రారంభించడం జరిగింది. వర్షాకాలం రాగానే హనుమకొండ నయీంనగర్ ఏరియాలో ఈ కబ్జాలతో కానివ్వండి, నీటి వల్ల చాలామంది ఇల్లు మునిగిపోవడం, అలానే వాహనదారులు కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నాయి. ఈ 4 నెలల్లో రాబోతున్నటువంటి వర్షాకాలానికి ఈ బ్రిడ్జి మరమ్మతులు కానివ్వండి, దీనికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy గారు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. నమస్తే సార్.
మేము కొబ్బరికాయలు కొట్టడమే కాదు, వర్కే ఇవాళ స్టార్ట్ చేయటం జరిగింది, ప్రారంభించడం జరిగింది. మా యొక్క టార్గెట్ రాబోయే వర్షాకాలానికి పునరుద్ధం కాకుండా అందరూ ప్రశాంతంగా ఉండే విధంగా మేము ఈ యొక్క నిర్ణయం తీసుకొని తొందర తొందర వర్క్ కంప్లీట్ చేయడానికి పూర్తి సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాం.
అంటే దీనికి సమయం 4 నెలలే ఉంది, ఈ లోపల పనులు పూర్తయ్యాతో అంటారా?
తప్ప అయితే నాకు తెలిసి నాకున్న కాడికి నమ్మకం బ్రిడ్జ్ అయిపోతుంది. బ్రిడ్జ్ అయితే కొంచెం వాటర్ పోయటానికి ఇది ఉంటుంది. ఇంకో రాజాజీ నగర్ ఉన్నది, అది కూడా ఇప్పుడు మేము నిన్ననే రివ్యూలో కూడా మాట్లాడాం, ఇవాళ కూడా మాట్లాడుతున్నాం. ఇవాళ కూర్చొని అవి కూడా కంప్లీట్ చేస్తానికే ప్రయత్నం చేస్తాం వీలైన కాడికి.
అంటే బ్రిడ్జి కూడా ఇంతకు ముందు కూడా టెండర్ వేసింది, ఈ బ్రిడ్జి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలంటున్నారు, దాని మీద దృష్టి సారించారా?
రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు కదా, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టింది కూడా బ్రిడ్జ్దే. వర్క్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసి వర్షాకాలం లోపలనే బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేస్తాం
ఇక్కడ చాలామంది నివసిస్తున్నటువంటి కార్పొరేటర్లు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది స్థానికులు కూడా వాళ్ళ సమస్యలు చెప్పడం జరుగుతుంది, వాటిని దృష్టిలో తీసుకుంటున్నారా?
తప్పకుండా. అన్ని సమస్యలు, ఈ సమస్య పరిష్కారం అయితే సగం పరిష్కారం అయినట్టే కదమ్మా. తప్పకుండా తీసుకుంటాం, ఎందుకు తీసుకోము అందరి, అట్లేం లేదు.
అంటే ఒకటే కాదు, ఇంకా ముందుకు కూడా చాలా చోట్ల నీళ్ళు ఆగిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది కబ్జాల వల్ల. మీద ఎలా ఉండబోతుంది?
ఇది సమ్మయ్య నగర్ నుంచి రాజాజీ కాలనీ నుంచి ముందు వరకు శాంక్షన్ అయినది సుమారు 80 నుంచి 90 కోట్లు. దీనికి మొత్తం క్లియర్ చేయటము, సైడ్ వాల్స్ కట్టటము, 5 మీటర్స్ హైట్ తోటి సైడ్ వాల్ కట్టటము, కొత్త బ్రిడ్జ్ తీసేయటము, కార్పొరేషన్ నుంచి కూడా ఆ పైప్ లైన్ కూడా మార్చాలి కాబట్టి ఆ పైప్ లైన్ ఫస్ట్ దాన్ని కూడా కొబ్బరికాయ కొట్టి తక్షణం అది కూడా ప్రారంభించడం జరిగింది. దీనికి దరిదాపు సగం సమస్య వర్షాకాలం సమస్య తీరుతుందని మేము ఆశిస్తాం.
విన్నారు కదా, ఇక్కడైతే ఈ బ్రిడ్జికి సంబంధించి కానివ్వండి, మరమ్మతులకు సంబంధించి అయితే పలు కార్యక్రమాలకి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. ప్రారంభించడమే కాదు, ఖచ్చితంగా రాబోతున్న 4 నెలల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా క్లియర్ చేసి అంతా కూడా సర్దుమణిగిచ్చి అటు వచ్చేటువంటి వరదలకు కానివ్వండి, వర్షాకాలానికి సంబంధించి ఇక్కడ స్థానికులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అన్ని పనులు పూర్తి చేస్తూ ఉంటూ చెప్పడం జరుగుతుంది. అలానే స్థానికులు ఇతర రాజకీయ పార్టీ నాయకుల సూచనలు సలహాలతో పాటు అందరి సూచనలతో మేము ముందుకు వెళ్తాం. ఎవరేమన్నా కానీ కబ్జా గురైనటువంటి నాలాలు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, అన్నీ కూడా మా దృష్టిలో తీసుకొని మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా 4 నెలల్లో పూర్తి చేయడం జరుగుతుందంటే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తున్న మీ ఆర్టీవీ ఓటు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.